నమస్తే అండి. అందరూ బాగున్నారా? నేను మీ your name. ఈరోజు మనం ఒక చాలా చాలా ఆసక్తికరమైన, అందమైన, మన తెలుగు సంప్రదాయంలో ఎంతో ముఖ్యమైన విషయం గురించి మాట్లాడుకుందాం. అదేనండి, మెట్టెలు. Narrator holds up a pair of mettelu, showing them to the camera. ఏంటో మన పెళ్లిళ్లలో ఎన్నో ఆచారాలు, ప్రతి ఒక్క ఆచారానికి ఒక అర్థం, ఒక ప్రాముఖ్యత ఉంటుంది. అందులో ఈ మెట్టెలు కూడా ఒకటి. చాలామందికి తెలుసు పెళ్లి కూతురు కాళ్లకు పెడతారని. కాని అసలు ఈ మెట్టెలు ఎందుకు పెడతారు? దాని వెనక ఉన్న కథేంటి? దాని ప్రాముఖ్యత ఏంటి అని చాలామందికి తెలియదు. అందుకే ఈరోజు మనం దాని గురించి వివరంగా తెలుసుకుందాం. అసలు ఈ మెట్టెలు అంటే ఏంటి? సింపుల్గా చెప్పాలంటే ఇవి కాలి వేళ్లకు పెట్టుకునేవి. ముఖ్యంగా కాలి రెండవ వేలికి పెడతారు. ఇవి సాధారణంగా వెండితో చేస్తారు. బంగారంతో ఎందుకు చేయరు? దీనికి ఒక కారణం ఉందండి. పురాణాల ప్రకారం బంగారం లక్ష్మీదేవి స్వరూపం. దాన్ని మనం కాళ్లకు ధరించడం అంత మంచిది కాదంటారు. అందుకే వెండిని ఉపయోగిస్తారు. వెండి లక్ష్మీదేవికి ప్రీతికరమైన లోహం కూడా. మెట్టెల ప్రాముఖ్యత ఏంటి? ఇది కేవలం అలంకరణ వస్తువు మాత్రమే కాదండి, దీనికి ఎన్నో అర్థాలు ఉన్నాయి. సుమంగళి చిహ్నం. పెళ్లైన ఆడవాళ్లు తప్పనిసరిగా ధరించేవాటిల్లో మెట్టెలు ఒకటి. ఇవి సుమంగళిత్వానికి చిహ్నం. మెట్టెలు ధరించిన స్త్రీ అంటే ఆమెకు వివాహమైందని అర్థం. ఆరోగ్య ప్రయోజనాలు. మన పూర్వీకులు ప్రతి ఆచారంలోనూ ఒక సైన్స్ పెట్టారు. మెట్టెలు కూడా అంతే. కాలి రెండో వేలికి ఒక ప్రత్యేకమైన నరం ఉంటుందట. అది నేరుగా గర్భాశయానికి కనెక్ట్ అయి ఉంటుందని అంటారు. మెట్టెలు ధరించడం వల్ల ఆ నరంపై ఒత్తిడి పడి రక్త ప్రసరణ మెరుగుపడి గర్భాశయ సమస్యలు రాకుండా ఉంటాయని, సంతానోత్పత్తికి సహాయపడుతుందని నమ్ముతారు. అంతేకాదు, ఇవి బహిష్టు సమయంలో వచ్చే నొప్పులను తగ్గించడంలో కూడా సహాయపడతాయని అంటారు. ఎంత గొప్ప విషయం కదూ! సమతుల్యత, శక్తి. వెండి ఒక మంచి కండక్టర్. ఇది శరీరం నుంచి వచ్చే ఎనర్జీని గ్రహించి తిరిగి శరీరంలోకి పంపడంలో సహాయపడుతుంది. ఇది భూమితో కూడా కనెక్షన్ ఏర్పరుచుకుంటుంది. దీనివల్ల శరీరంలో ఒక పాజిటివ్ ఎనర్జీ ప్రవహించి మనసు ప్రశాంతంగా ఉంటుందని, మంచి ఆలోచనలు వస్తాయని అంటారు. బంధం, అనుబంధం. పెళ్లిలో మెట్టెలు పెట్టడం అనేది భర్త తన భార్యకు ఇచ్చే గౌరవం, బాధ్యతలకు గుర్తు. ఇది వారి బంధాన్ని మరింత బలోపేతం చేస్తుందని నమ్ముతారు.
అలాగే ఇద్దరి మధ్య అనురాగం, అన్యోన్యత పెరుగుతాయని అంటారు. ఎప్పుడు పెడతారు? సాధారణంగా పెళ్లి తంతులో భాగంగా జీలకర్ర బెల్లం పెట్టిన తర్వాత పెళ్లి కూతురు కాళ్లకు పెళ్లి కొడుకు స్వయంగా ఈ మెట్టెలను తొడుగుతాడు. ఇది ఒక భావోద్వేగ ఘట్టం కూడా. ఆ తర్వాత ఆమె జీవితాంతం వాటిని ధరిస్తుంది. కొన్ని ప్రాంతాల్లో పెళ్లి కూతురు తల్లిదండ్రులు పెడతారు, మరికొన్ని చోట్ల అత్తమామలు పెడతారు. పద్ధతి ఏదైనా ఉద్దేశ్యం ఒక్కటే, ఆ నవవధువుకు అఖండ సౌభాగ్యం కలగాలని. ఈ ఆధునిక కాలంలో కూడా దీనికి ప్రాముఖ్యత ఉందా? ఖచ్చితంగా ఉందండి. కాలం ఎంత మారినా కొన్ని సంప్రదాయాలు మనకు ఎంతో ఆత్మవిశ్వాసాన్ని, ఒక గుర్తింపును ఇస్తాయి. మెట్టెలు కూడా అలాంటివే. ఇది కేవలం ఒక ఆభరణం కాదు, మన సంస్కృతిలో ఒక అంతర్భాగం. ఇది మనకు పూర్వీకుల జ్ఞానాన్ని గుర్తు చేస్తుంది, మనల్ని మన మూలాలకు కనెక్ట్ చేస్తుంది. చూశారు కదా, ఒక చిన్న మెట్టె వెనుక ఎంత పెద్ద చరిత్ర, ఎంత గొప్ప ప్రాముఖ్యత ఉందో. మన సంప్రదాయంలో ప్రతీదీ ఏదో ఒక అర్థం లేకుండా ఉండదు అనడానికి ఇదొక చక్కటి ఉదాహరణ. ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. మెట్టెల గురించి మీకు ఇంకేమైనా ఆసక్తికరమైన విషయాలు తెలిస్తే కామెంట్స్లో తప్పకుండా చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మరో మంచి విషయంతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు సెలవు. నమస్తే.